హలో అండి, welcome back to our channel. Day 21 weight loss ఛాలెంజ్లోకి అయితే వచ్చేస్తున్నా. మార్నింగ్ డ్రింక్ వచ్చేసి లెమన్ అండ్ హనీ వాటర్ అయితే తీసుకుంటున్నాను. చలి అయితే దారుణంగా చంపేస్తుంది అనమాట. నేను మాట్లాడడానికి వాయిస్ కూడా రావట్లేదు నాకు. ఈ వీడియోలో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి నా వాయిస్ని అయితే. ఈ మధ్య ఏం చేస్తున్నట్టు నేను మార్నింగ్ యాపిల్ సైడర్ వెనిగర్ అలాగే హనీ లెమన్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. మిగిలినవన్నీ కూడా నేను ఈవినింగ్ టైం అయితే తీసుకుంటున్నాను. అది అయిన తర్వాత నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఎగ్ ఇంకా ఓట్స్ తోటి అయితే ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాను విత్ వెజిటేబుల్స్ అనమాట. ఓట్స్ ఏం చేశానంటే ఇలాగా పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట ముందే నేను. అది ఒక 2 స్పూన్లు అయితే తీసుకొని ఇలాగ పాలు వేసుకుంటాను. కాచి పాలు ఉంటాయి కదా, ఆ పాలు వేసుకొని కొంచెం ఇలాగ బ్యాటర్ లాగా రెడీ చేసుకుని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత దీంట్లోనే నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. తీసుకొని అందులో వేసి బాగా బీట్ చేసుకుంటున్నాను. అలాగే వెజిటేబుల్స్ అనేవి ఏం చేశానంటే క్యారెట్, క్యాప్సికము అలాగే ఆనియన్ ఇవన్నీ కూడా చాపర్లో వేసేసుకుని చాప్ చేసి పెట్టుకున్నాను అనమాట. కట్ చేసుకున్నా కానీ కొంచెం పెద్ద ముక్కలు అయితే బాగోవు. ఇది వచ్చేసి మనకి ఆమ్లెట్ కాబట్టి చాపర్లో వేసేసుకున్నాను, మెత్తగా చిన్నగా అయిపోతాయి కదా. ఒకవేళ చాపర్ లేని వాళ్ళు ఏం చేయాలి అని అంటే కనుక తురుము వేసుకోండి. క్యారెట్ తురుముకుని ఉంటుంది కదా, దాంతో తురుముకుంటే మనకి బాగా ఉంటాయి అనమాట. అలాగే ఇందులో చిన్న పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం పెప్పర్, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా వేసుకున్నాను ఇందులో. ఎందుకంటే ఎగ్ కాబట్టి మనకి కారం వేసుకుంటేనే బాగుంటుంది, అందుకని కారం కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకుని ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి మనము. ఓట్స్ అనేది మనము నేను ఏం చేశానంటే నేను ముందు అది ఫ్రై చేసుకున్నాను. ఓట్స్ అనేది ఫ్రై చేసుకుని అప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్నాను అనమాట పౌడర్ అయితే. మా చిన్నోడికి కూడా వాడతారు కాబట్టి ఎప్పుడు నా దగ్గర పౌడర్ అనేది రెడీగా ఉంటుంది, అందుకని పౌడర్ అయితే వేసుకున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే కనుక ఒక 2 నిమిషాలు ఓట్స్ని వేయించుకుని తర్వాత మిక్సీ చేసుకుని అప్పుడు వేసుకోండి. అదే అనమాట ప్రాసెస్ అయితే. తర్వాత ప్యాన్లో ఇలాగ ఆయిల్ వేసుకుని తర్వాత ఆమ్లెట్ లాగా అయితే వేసేసుకుంటున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేసే వాళ్ళు ట్రై చేయండి. ఒకవేళ వెయిట్ లాస్ కానీ కాదు, మామూలుగా కూడా బ్రేక్ఫాస్ట్లో కూడా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. కాకపోతే మీరు ఇంకా కొంచెం స్పైసెస్ అనేవి ఎక్కువ యాడ్ చేసుకుంటే డైలీ తినే వాళ్ళు అయితే బాగుంటుంది అనమాట. కానీ నేను weight loss challenge చేస్తున్నాను కాబట్టి, అంటే వెయిట్ లాస్లో ఉన్నాను కాబట్టి స్పైసెస్ అలాగే ఉప్పు కారాలు అలాంటివన్నీ కొంచెం తక్కువ తీసుకుంటున్నాను కాబట్టి తక్కువ తక్కువ వేసుకున్నాను. చూడండి, నేను ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది అనమాట. మన వెయిట్ లాస్లో ఏదైనా ట్రై చేసినప్పుడు కొత్తగా అది మనకి నచ్చుతుందా నచ్చుతుందా పక్కన పెడితే టేస్ట్ అయితే బాగుంటుంది కనుక మనం హ్యాపీగా అయితే తినచ్చు. నా వెయిట్ అయితే చూసారు కదా, ఇది నా వెయిట్ అనమాట ఈరోజు. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే నేను హ్యాపీగా తినేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ లంచ్కి ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఏం చేస్తున్నానంటే వర్కౌట్ అనేది ఈవినింగ్ టైం చేస్తున్నాను. నా వర్కౌట్స్ వచ్చేసి ఈ 2 డేస్ అయితే వర్కౌట్స్ అయితే చేయడానికి అవ్వలేదు నాకు బయటికి వెళ్ళడం వల్ల.
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అంతా చేశాను అంతే, వర్కౌట్స్ ఏమీ చేయలేదు ఈ 2 డేస్ కూడా. అందుకని weight loss అనేది కొంచెం తక్కువగా అంటే లేట్గా ఉందన్నమాట, అంతే, అంతకుమించి ఇంకా ఏమీ కాదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నా లంచ్లోకి నేను 11:30కి అలాగా ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ వచ్చేసి ఇక్కడ బీరకాయ కర్రీ అయితే చేస్తున్నాను నేను. బీరకాయలు తీసుకొచ్చాను అనమాట, బీరకాయతో కర్రీ చేస్తున్నాను. ఇంకా కొంతమంది అడుగుతున్నారు.
అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, మీరు తిన్నవన్నీ అందరికీ పడతాయి, weight loss అవుతారని తెలీదు, గ్యారంటీ లేదు కదా అనేసి అన్నారనమాట, కమెంట్ చేశారు. సో నేను చెప్పేది ఏంటంటే weight loss చేసినప్పుడు మనం ఎప్పుడైనా సరే, నాకు కూడా నేను దీనికే తగ్గుతాను లేకపోతే దీనికే ఇది అవుతుంది weight loss అవుతుంది అనేసి నేను ఎప్పుడు ఆశ పెట్టుకోలేదు. కాకపోతే ఏంటంటే మనకి వెయిట్ లాస్కి వచ్చేసి కొన్ని డాక్టర్సే కానీ లేకపోతే weight loss చేసిన వాళ్ళే కానీ కొన్ని ఐటమ్స్ అనేది మనకు చెప్తారు. అలా చెప్పినప్పుడు మనం ఏంటి పర్టికులర్గా వాళ్ళు తిన్నది మనం తింటే తగ్గుతుందని కాదు, నేను తిన్నది మీరు తింటే తగ్గుతుందని కాదు. కాకపోతే ఏంటంటే నేను కొన్ని రెసిపీస్ చేసుకున్నప్పుడు ఏంటంటే అవి నాకు మంచిగా అనిపించి నేను weight loss అయినప్పుడు ఏంటంటే ఆ రెసిపీస్ మళ్ళీ నేను రిపీట్ చేసుకుంటాను. సో మీరు కూడా అలాగే ఏం చేస్తారంటే మీకు తెలిసిన రెసిపీస్ ఏమన్నా ఉంటే కనుక, weight loss రెసిపీస్ ఏమన్నా ఉంటే కనుక ఆ రెసిపీస్ని మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఆ రోజు మీకు ట్రై చేసిన తర్వాత మీకు నచ్చి తర్వాత మీకు weight loss అయ్యారు అనిపిస్తే కనుక అది మీరు వాడుకోవచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు. లేదు ఆ రెసిపీ వాడడం వల్ల మీకు ఎలాంటి యూజ్ లేదనుకుంటే కనుక అది ఆపేయండి. అలాగే మీరు weight loss చేసినప్పుడు ఏంటంటే అలా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ నేను డిన్నర్కి ఏం ప్రిపేర్ చేస్తున్నాను అంటే నిసి ఫుడ్స్ నుంచి తీసుకున్నానని చెప్పాను కదా, మిల్లెట్స్ మల్టీగ్రెయిన్ పౌడర్, దాంతో అయితే నేను ఇక్కడ నా సూప్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ ఫుల్ వీడియో వచ్చేసి ఆల్రెడీ నేను 2 డేస్ బ్యాక్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, చూడండి అక్కడైతే ఉంటుంది, ఫుల్ రెసిపీ అయితే అక్కడ ఉంటుంది, చూసేయండి. నేను వచ్చేసి సూప్ చాలా చేస్తున్నాను కాబట్టి ఈ 1 వీక్ సూప్స్ అయితే తీసుకుంటున్నాను అని చెప్పాను కదా. డిన్నరు అలాగే స్నాక్స్ అలాగే బ్రేక్ఫాస్ట్ ఇదంతా కామనే. కాకపోతే ఏంటంటే నా లంచ్లోకి వచ్చేసి నేను ఇలాగ సూప్ అయితే రోజుకొక సూప్ అయితే రెడీ చేస్తున్నాను. అలాగే చాలా రకాల సూప్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. మీరు నా ఓల్డ్ వీడియోస్ చూసినారు అంటే 30 డేస్ కదా, ఇప్పుడు 21 డేస్ అవుతుంది. ఈ 20 డేస్లో నేను చాలా రకాల సూప్లు అయితే నేను యాడ్ చేశాను వీడియోస్లో, చూడండి అక్కడ మీకు తెలుస్తుంది. ఆ వీడియోస్ చూసినట్లయితే మిస్ అయితే కనుక. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా మరిన్ని వీడియోస్ వస్తాయి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ యాడ్ చేసుకుంటే కనుక మీకు నా వీడియోస్ ఏవి మిస్ అవ్వకుండా వచ్చేస్తాయి. వీడియోని అయితే లైక్ చేయండి మర్చిపోకుండా. తర్వాత నేను ఈవినింగ్ వచ్చేసి ఇలాగా గ్రీన్ టీ అయితే తీసుకుంటున్నాను. నా ఈవినింగ్ 4 ఆ టైంకి అయితే నేను Intermittent fasting చేస్తున్నానని ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను మీకు.
సో అలా చేయడం వల్ల ఏంటంటే నేను కరెక్ట్గా 6 కల్లా నా డిన్నర్ అనేది కంప్లీట్ చేసుకుంటాను. ఎట్టి పరిస్థితుల్లో లేదు ఒకవేళ లేట్ అయిందనుకుంటే కనుక 6:30 7 మ్యాక్సిమం 7 లోపు అయితే కంప్లీట్ చేసుకుంటాను. నా డిన్నర్ వచ్చేసి ఇక్కడ చపాతీ ఇంకా బీరకాయ శనగపప్పు కర్రీ అయితే తీసుకున్నాను అనమాట. సో నా క్యాలరీస్ని ఇక్కడ చూసుకుంటా చూడండి, నేను వచ్చేసి 1200 క్యాలరీస్కి అయితే టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. నా diet plan లో అయితే నా మొత్తం డే అనమాట, ఫుల్ డే అనమాట. నేను ఏం తింటున్నాను ఏంటి అనేసి ఇక్కడ క్యాలరీస్ అయితే ఇలా చూసుకుంటాను చూడండి. నేను తిన్న బ్రేక్ఫాస్ట్లో అయితే ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, అలాగే లంచ్లో ఎన్ని క్యాలరీస్, అలాగే మొత్తంగా నేను టోటల్గా నేను పెట్టుకున్న క్యాలరీస్లో ఎన్ని తిన్నాను, ఎంత తిన్నాను ఏంటి అనేసి అని అయితే ఇలా చూసుకుంటాను అనమాట ఫోన్లో. ప్రోటీన్స్ అయితే తగ్గినాయి నాకు ఈరోజు నా లంచ్లో కానీ డిన్నర్లో కానీ అన్నిటిలో కూడా. మిగతావన్నీ బాగానే ఉన్నాయి కానీ నేనేంటంటే ఫ్యాట్ని తగ్గించుకోవాలనుకుంటున్నాను నా డైట్లో అయితే. అది నెక్స్ట్ వీడియోస్లో అయితే చూస్తూ ఉండండి ఎలా తగ్గిస్తున్నాను ఏంటి, ఫుడ్లో నా ఫ్యాట్ ఎలా తగ్గించుకుంటున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. నేనైతే ఈరోజు 1035 క్యాలరీస్ ఫుడ్ అయితే తీసుకున్నాను. అంతే ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే వచ్చేస్తాం. Thanks for watching. Like, share and subscribe to my channel. Bye.